హలో అందరికీ, welcome back to our channel pakkavillagecomedy and muchatlu. నాకైతే మస్తు సంతోషం అవుతుందిలా, ఎందుకంటే మన వీడియోలల్లా నన్ను బాగా మెచ్చుకుంటారు మీరందరూ. నర్సక్క నువ్వు సూపర్ ఉన్నావు, నర్సక్క లవ్ you అని నన్ను ఎన్నో ఎన్నో మాటలతోటి మంచిగా సంతోషపరుచుతారు మీరందరూ. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు నా తరపు నుండి. మమ్మల్ని ఇంత మంచి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. మంచిగా ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ అక్కయ్య నర్సక్క చూడుర్రి రెచ్చిపోతది, మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొత్తది. అవునుల్లా, మీరు గిట్టనే సపోర్ట్ ఇయ్యుర్రి, మంచిగా మన వీడియోలకు లైకులు కొట్టుర్రి, షేర్లు చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. మన వీడియోస్ ఇంత మంచి ఆదరిస్తున్నందుకు మీ ముందుకు ఇంకా మంచి కంటెంట్తో, మంచి మంచి కామెడీతో మీ ముందుకు వస్తాం. అవునా నర్సక్క, మరి ఇవాళ ఏం వీడియో చేద్దాం చెప్పు ఒకసారి. అరే, మన సబ్స్క్రైబర్స్ అడిగిన వీడియోస్ మనం చెయ్యాలి ఇక. అందరూ పార్ట్ 15 పెట్టినాక పార్ట్ 16 చెయ్యుర్రి ప్లీజ్ ప్లీజ్ అనుకుంటా కింద కామెంట్ పెట్టిర్రు. మరి వాళ్ళ కోసం మనం పార్ట్ 16 లేట్ చేయొద్దు, అందుకే అదే వీడియో. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అమ్మా, ఆయనే ఇలా కూరగాయలు తెంపుకరమ్మన్నాడు, పోదామానే? బాపు పోయిండు కదా బిడ్డ, పొద్దుగాల చెప్తే బాపు తెంపుకొని రాపోనా? ఏ మనం ఉండేం చేస్తున్నాం ఇంట్లో, ఇక పోదాం పాలేవు. ఏమో బిడ్డ, మేము వచ్చి గిన్ని రోజులు అవుతుంది, ఇక పోవద్దా ఇంటికి? పోదురు తీయలేవే అమ్మ, రేపన్న ఎల్లుడన్న పోదురు తీయి. మీరు పోయ్యాడ ఏమైనా పని చేసేది ఉన్నదా అని. ఏ కానీ బిడ్డ ఇంటికాడ గిన్ని రోజులు ఉంటుర్రు అని మందేమంటారో బిడ్డ. వాళ్ళు ఏమనరు కానీ పా, చేనులోకి పోదాం పా. రాజు ఉంటాడు, చూద్దాం, మాట్లాడతాడా మాట్లాడడా, మరి ఏం చేస్తాడు. అయ్యో, ఇక్కడ లేడు కదా, మరి పొలంలో ఉన్నాడా? వచ్చిండా లేదా అసలు? దేవుడా దేవుడా, రావాలే. ఆ వాటికెళ్ళి టమాటాలు గిట్ల పెరిగినాయి కదనే అమ్మ, పండ్లు పండినాయి. అవు బిడ్డ, ఇక తెంపుదాం, తెంపితే రేపు అమ్ముకచ్చేవు పోయి ఊర్లో తిరుక్కుంటా. సరేనే అమ్మా, నువ్వు అవి తెంపుపో, నేను ఇప్పుడే గటు వేయత్తా. సరే సరే, తెంపుతానవ్వా. మా అల్లుడు ఇవన్నీ మంచిగానే పెట్టిండు, ఇవన్నీ తెంపాలి ఇప్పుడు ఇక. ఇవేంటి ఏమో ఎర్రగా ఉన్నాయి కదా. అటు పొలంకెళ్ళి పోతా, మరి ఉన్నాడో రాజు చూస్తా. మన పొలము అంతా పచ్చబడ్డది ఏందండి, మందు అల్లలేదా మీరు?
ఆ, మొన్న ఎప్పుడో చల్లినా, మళ్ళింత తెచ్చి సల్లాలే.
సరే ఇక పోదామా మరి?
ఈ లత రావచ్చు చేనుకాడికి, ఆగు, దాని ముంగట ఓవర్ చేయాలి. పోదాం తీయలేవు, ఇంటికి పోయి ఏమన్నా చేసేది ఉన్నదా?
అబ్బో, రమ వచ్చినట్టున్నది కదా, చూస్తే పెద్ద పరిశాన్ అవుతుంది. ఏం చేస్తారో చూద్దాం, రమ పోతుందా పోదా?
అబ్బో, ఇది వచ్చింది కదా, నా పెళ్ళాం చూస్తే ఇంకేదో అనుకుంటది. ఇదేంది సాటుగుండి మమ్మల్ని చూస్తాంది?
ఏమండి, నాకు చేన్లా ఉండబుద్ధి అయితే లేదు. అబ్బా, నేను పోతా ఇక.
అరే బంగారం, నేను పొలానికి నీళ్లు పెట్టిండ్రా, నువ్వు ఎట్లా నడుచుకుంటా పోతావు చెప్పు ఒక్కదానివి?
అబ్బో, బాగానే ప్రేమ ఉన్నది. ఏం కాదులేండి, నేను మెల్లమెల్లగా నడుచుకుంటా పోతా. అంత ఈడుంటే పిసలేస్తుంది నాకు.
నేను లేనానే, నేనుండంగా కూడా నీకు పిసలెత్తాందా?
అట్లని కాదు కానీ ఇంటికాడ బీడీలు చేసుకుంటా అని.
ఎప్పుడు బీడీలు అది ఇది అని ఊకే పని చేసుకుంటూనే ఉంటావు. అప్పుడప్పుడు నాతోటి ఇట్లా గడిపితే ఏమైతుంది? ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉన్నది.
రాజు పూర్తిగా మారిపోయిండు. వాళ్ళిద్దరూ మంచిగానే ఉంటారు కదా, ఉండనీతి. అబ్బో ఇదంతా చూసుకుంటా నాకు ఇలా ఉండబుద్ధి అవుతలేదు, ఇక నేను పోతా. నేను పోతానండి, మీరు పొలానికి నీళ్ళు పట్టినాక రార్రి.
సరే మరి పో, ఒక్కదానివి ఎట్లా పోతావు మరి, మెల్లగా నడుచుకుంటావు.
సరే సరే, తొందర్రా మరి.
ఆ అత్త పో నేను. ఆగో లత ఎప్పుడో పోయింది కదా, ఇదంతా చూసి మొత్తం మండింది కావచ్చు, అందుకే వీకింది. పీకని చూద్దాం మరి పొలం కాడ ఏం చేస్తాందో.
రాజు మస్తు మారిపోయిండు. అబ్బో నన్ను మర్చిపోడు అని నేను అనుకున్నా కానీ మస్తు మర్చిపోయిండు కదా ఇంత తొందరనే. నేను కూడా నా పిల్లలేందో భర్త ఏందో చూసుకోవాలి. అయినా దాని గురించి నేను ఆలోచించుడేంది? ఎంత ఆలోచించద్దన్నా కూడా మళ్ళీ అక్కడికే పోతుంది ధ్యాస.
అవునా అమ్మా, మంచిది మంచిది.
నన్ను బంగారం బంగారం అని పిలిచి నా వెనకనే తిరుక్కుంటా నన్నే చూసేటోడు ఎప్పుడైనా కూడా. ఇప్పుడు ఏందో కానీ మొత్తం అసలు చూడని కూడా చూస్తలేడు. చీపాడుగా నా రోజు పొలం కాడ నన్ను మందలిచ్చినప్పుడు నేను మాట్లాడినా అయిపోవు. కోపంగా ఇష్టం ఉన్నట్టు ఆయనను చూడకుండా ఏమో ఏమో అన్నా, అందుకే ఇక ఆయన కూడా బాధ అనిపించి నా నుండి దూరంగా ఉంటాడు. అయితే అయితే ఇక మరి ఏం చేద్దాం ఉండని. కానీ ఆయన కనబడితే నాకు అంతా పిచ్చిలేస్తుంది కదా.
నువ్వు ఇంతకింత బాధపడాలి ఇంకా, ఆగు.
ఏమైందవ్వా ఈడ కూసున్నావు? ఏ ఏం లేదమ్మా, తెంపినవాయే కూరగాయలు? ఆ తెంపిన బిడ్డ, బాపు సైకిల్ మీద పట్టుకొని పోయిండు, ఇక పోదందా ఇంటికి. అవునా, సరే సరే పా మరి.
ఆగో ఇంటికి పోతుర్రు కదా, ఇటే అత్తురు కదా, దాని ముంగట అట్టిగా వేరేటోళ్ళతో ఫోన్ మాట్లాడినట్టు ఒక ఆడామెతో మాట్లాడినట్టు వెయ్యాలి. ఏం చేస్తుందో చూద్దాం. హలో, ఆ నానిగా. ఆ లేదు బంగారం, షేన్లకు వచ్చినా. ఏం చేస్తున్నావురా?
ఎవరితో మాట్లాడతాండు?
ఆ లవ్ you రా నాని. తిన్నవారా? తిను, అసలే బక్కగైతున్నావు, నా మీద రంది పెట్టుకున్నావా? ఆ నేను రేపు రావాలా మరి కలవడానికి?
ఎవరితోనో ఆడోళ్ళతోటే మాట్లాడతాండు కానీ.
నాకు కూడా నిన్ను చూడబుద్ధి అవుతుంది, పానమంతా కొట్టుకుంటాంది.
అబ్బో ఏందన్నట్టు మరి? ఆగు నేను అడుగుతా, ఎట్లయితే అట్లా. అమ్మ నువ్వు నేను అత్తనపా.
సరే సరే, ఆ రేపు ఖచ్చితంగా అత్తా. ఆ ఓకేరా.
ఏయ్ ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
నేనెవరితో మాట్లాడితే నీకెందుకు?
నాకెందుకా అంటే ఇక ఇప్పుడు ఒకరితో అయిపోతే ఇంకొకరిని పడతావా? అదేనా నీ సంస్కారం?
అది నా ఇష్టం, నువ్వెవరు నాకు చెప్పడానికి? చెప్పు. మన మధ్య ఎప్పుడో అయిపోయింది, అయిందేదో అయిపోయింది. నీ లైఫ్ నువ్వు చూసుకున్నావు, మొన్ననే అన్నావు కదా నా లైఫ్ నేను చూసుకుంటున్నా, నన్ను డిస్టర్బ్ చేయకని. మళ్ళీ నా గురించి నీకెందుకబ్బా?
సరే అన్నా, మరి నువ్వు నీ భార్య పిల్లల్ని చూసుకోవాలి కానీ ఇంకెవరితోనే మాట్లాడుతున్నావేంది? ఎందుకు మాట్లాడాలి అట్లా?
అది నా ఇష్టం, నా భార్యను చూసుకుంటా, నా పిల్లల్ని చూసుకుంటా, నేను ఎవరితోటన్నా మాట్లాడుకుంటా. నీకు సంబంధం లేని విషయాలకు నువ్వు రాకు, అంతే. నీ దారి నువ్వు చూసుకో.
అవునా? అయితే నువ్వు నన్ను ప్రేమించింది, నా చుట్టూ తిరిగింది, నాతోటి ఉన్నది అన్నీ అబద్ధాలే అన్నట్టు కదా?
మరి నువ్వు నన్ను చేసిందేంది? సరే, నువ్వు నా వల్ల మస్తు ఇబ్బందులు పడ్డావు, మీ భర్త నుండి దూరంగా పోయినావు, పిల్లలకు దూరంగా ఉన్నావు. సరే, నా తప్పు అయింది. నేను మొన్న ఏదో మన ఫ్రెండ్ లాగా ఎప్పుడన్నా ఒకసారి కలిసినప్పుడు నాతోటి మాట్లాడు అని అంటే ఏమన్నావు? నువ్వు గంత కఠినంగా అన్నాక నీ గురించి నాకేం అవసరం?
అవునా? సరే సరే, మన మధ్య ఎన్నో జరిగినాయి, ఎన్నో అయిపోయినాయి. కానీ నువ్వు నా ముందే, మరి నేను వేనాక మాట్లాడుకుంటే ఏంది? నా ముందే నేను పోతున్నా అని కావలసి మరి గట్టిగా మాట్లాడుతున్నావు.
గట్టిగా మాట్లాడుకుంటా లేకపోతే ఒర్రుతా, నా ఇష్టం అది, నీకేందబ్బా, నువ్వు నడువించెల్లి.
అవునా? సరే సరే, నీకు నాకు సంబంధం లేదు. అయినా నువ్వు ఎవరితో మాట్లాడుకుంటే ఏంది, ఎవరితో పోతే నాకేంది?
అవును మరి.
సరే సరే, మంచిది. ఇంకోసారి ఎప్పుడన్నా నాతోని మాట్లాడాలని కానీ నన్ను చూడాలని ట్రై చేయకు.
నాకు చెయ్యాల్సిన అవసరమే లేదు, నువ్వేంది నాకు చెప్పేది చెప్పు.
సరే సరే, ఛీ, అయినా నీతో మాట్లాడు నా బుద్ధి తక్కువ గాని.
మరి ఎందుకు మాట్లాడినావు? నిన్నెవడు మాట్లాడమన్నాడు? మంచిగా కాలింది కదా, గిట్లనే కావాలి ఆవు నీకు.
అసలు రాజేనా అట్లా మాట్లాడేది? అని పెళ్ళం ఏమన్నా మందు పెట్టిందా ఏంది? నన్ను చూస్తే పడి చచ్చిపోయేటోడు ఇప్పుడు ఇంత కఠినంగా మాట్లాడతాండు. సరే సరే, చూస్తా ఎన్ని రోజులు. వాని గురించి నాకేంది, వాడు ఏడబోతే నాకేంది? అయినా నేను పోయి వానితోటి ఎందుకు మాట్లాడినా, వాడు ఎవరితో మాట్లాడుకుంటే నాకేంది? ఎంతైనా ఉంటది కదా, ఛీ.
నీకేమన్నా కొంచెమన్నా సిగ్గుమానం ఉన్నదే?
ఏమిటికిరా ముసలి ముండ కొడక, ఏమో నన్ను సిగ్గుమానం ఉన్నదా అంటున్నావు, నీకున్నదిరా ఫస్ట్?
అవి ఏం బట్టలు ఎత్తన్నవే? బట్టలు పోడుగాను ఏం బట్టలు లేనట్టు నీకు?
అరే మరి నాకు సాతనై పాడైతలేదయ్యా, నీయి నాయి అన్ని విండనీకి ఏదో ఒకటి తలిగేసుకుంటాన్నా, ఇప్పుడు ఏమైతాంది?
అరే నా ఇజ్జత్ పోతాందే బయట.
ఓ నీకున్నది అది పోతాంది తీ, ఎటు పోతాంది? ఎటు పోదు, ఈన్నే ఉన్నది కానీ ఒర్రకు.
నిన్న గా బట్టలేసుకొని గా జాతరంతా తిరగత్తివి, నీకు కొంచెం కూడా ఏమనిపించలేదా? ఏ మరి కనీసం రా, నువ్వు వత్తవా, మరి పోదామని అన్నవా? ఓ బహురూపులాడిదానా, ఒక్కదానివే టింగు టింగు మని ఉరికినావు, మరి ఎవడున్నాడని ఉరికిన వాడికి?
అరే ముసలోడా, ఎప్పుడు నిన్ను పట్టుకునే ఉండాలారా? నీకు గంత కల్లోర్వంతనం ఎందుకురా ముసల్తనానికి?
కట్టె పట్టుకొని పెట్టు పెడితేనే మళ్ళీ ఏమో బాగా మాట్లాడుతున్నావు ఈ మధ్య నువ్వు.
ఓ నీ బుద్ధి తెలివందా? తింటోర్వవు పంటోర్వవు, నువ్వు ఎటు పోయినావు ఓర్వవు. నీకు మంచి అన్నీ తెచ్చిత్తా అంటే, అంతా నీ చుట్టూ సాకిరి చేత్తా అంటే నీకు బాగా రేషమత్తన్నది. కట్టెందుకో నువ్వు పెట్టుడు కాదు, నేను పెడతా, మళ్ళా దెబ్బకే చస్తావు చెప్తానా.
ఓ నువ్వు బాగానే చేసినావు, బాగానే అండి పెడతాన్నావు తీ నాకు.
అరే మరి నేను అండి పెట్టకపోతే ఎవత అండి పెడతాందిరా నీకు? మంచిగా కమ్మగా తినుకుంటా కావరం వస్తుంది నీకు.
మల్లక్క, ఓ మల్లక్క, ఉన్నావా?
పా, ఆ నర్సవ్వ ముంగట్నే నీ సంగతి చెప్తాపా.
నువ్వేంది నా సంగతి చెప్పేది? బండి అందుకొని పెట్టు పెడతా మళ్ళా తలకాయ మీద.
ఆగో, ఏమైందిర్రా మీ ఇద్దరికి? ఏమో మంట మీద ఉన్నారు.
అరే చూడే నరసి, ఈ ముసలోని చుట్టూ నేను చేసి పెడుతున్న కొద్దీ బర్రె లెక్క తినుకుంటా వీనికి బర్రె కదా కావరం వచ్చినట్టు వస్తుంది. నేను ఏం చేయాలి నరసి?
ఏమైందే బాపు, మా మల్లక్కను ఏమంటున్నావు చెప్పు.
అరే ఏమనుడు కాదవ్వా, నిన్న గా బట్టలు ఏం రీతి పాడైనా మళ్ళా సొంటి బట్టలే ఎత్తాంది. ఎవడన్నా చూస్తే ఇజ్జత్ పోతది చెప్పు. ఇది పద్ధతేనా కాదే అంటే ఇంటలేదు, నన్నే తిడుతాంది.
అయ్యో బాపు, నీకు సాధనైతలేదా, మల్లక్కకు సాధనైతలేదా? ఇక చీరలు ఏం కడుతుంది? ఓటలు అద్దాలు చేసుకుంటే అల్క పిండుకోవచ్చని మల్లక్క వేసుకుంటాంది తీయలేవు. ఏమి ఇజ్జతి, ముసల్దాన్ని ఎవడంటాడు తీయి ఇయ్యాల రేపు.
ఎందుకనరావా, గా మళ్ళీ కాని పిల్లవా ఓ ఏం బట్టలు ఎత్తాంది అని అనరా, నా ఇజ్జత్ పోదా?
ఓ నీకు మత్తుగున్నత్తి.
ఆగో చూడవ్వ, దాని మాటలు ఎట్లున్నాయి చూడు.
అయితే అయితే ఏం లొల్లి పెట్టుకుంటారు, లొల్లి పెట్టుకోకుర్రి.
ఏ బద్మాషాడిది కాదు నరసవ్వ, నేను చెప్పుకోలేక ఇజ్జత్ పోతాంది, మానం పోతాంది. ఆ పొద్దున అండింది పొద్దుకి పెడుతుంది, పొద్దుకి అండింది పొద్దుగాల పెడుతుంది. ఇది బద్మాషిది.
బద్మాషిది అంటే బండకేసి చంపుతా మళ్ళా చెప్తాన్నా. ఏమో బాగా మాట్లాడుతున్నావు. నీకు ఎప్పటిదప్పుడే ఉడుకు బువ్వ అండి పెడతా అంటే మళ్ళా వాళ్ళకి ఇళ్ళకు నన్ను ఇట్లా పెడతాంది అట్లా పెడతాందని బదనం చేస్తానవేమ్రా ముసలోడా?
ఎక్కడిదో ఈ కొజ్జాడిదాన్ని నాకు తలిగి పెట్టిర్రు. అవ్వ అవ్వ చేసుకున్నప్పటి సుంది ఇదే రామాయణం.
ఓ నీ అసంటై అందగాడు నాకు లోకమంతా తిరిగినా ఏడ దొరకలే. అందుకే ఇక నిన్ను చేసుకున్నా. నిన్ను చేసుకున్నప్పటి సుంది బాగా సుఖపెట్టినవు తీ నువ్వు.
ఏం చేసిండే నిన్ను మరి? పోరగాళ్లకు పెళ్ళిళ్ళు చేసినా, నీకో ఇల్లు కట్టినా, ఇంకేం చేయాలే?
ఓ భూమి మీద నువ్వు ఒక్కనివే చేసినట్టు మాట్లాడబడితివి. అందరు చేసిర్రు, నువ్వేం పెద్ద కాదు.
అరే బాపు, మల్లక్కకు ఓ కారు కొననుంటివే, నువ్వు కారు నేర్చుకోవద్దా? కార్లో ఇద్దరు జుయ్యమని పోయి మంచిగా ఊరంతా తిరిగి అద్దురు కదా.
ఆ ఇక అది ఒకటే తక్కువైంది అవ్వ. ఇక కార్లో తిరుగుతాం మా బతుకు పోడుగాను. దీనికి అన్ని సౌకర్యాలు చేసి పెట్టినా ఇయ్యాల నన్ను అది ఇష్టం ఉన్నట్టు తిడుతాంది. ఇక ఏం చెప్పాలి? నా కాళ్ళు రెక్కలు దగ్గర పడ్డాయి కదా, ఇక తిడుతుంది. ఇక తిట్టిన పడాలి, కొట్టిన పడాలి, మరి ఏం చేయాలి?
అంతే అంతే, మరి ఇక బయట పోతే ఎవరు పెడతారు బువ్వ? అనుకున్న చేసుకున్న మీరిద్దరే గాని.
ఏ పాయే నర్సి, గటు మోకాన పోదాం. వీనితోటి ఒర్రి ఒర్రి నా తలకాయ పోతాంది. పొద్దుగాడస్తుంది భాగోతం పెట్టిండు, ఆ భాగోతం ఒడతలేదు దంగుతలేదు.
నీకు ఇంట్లో కాలు నిల్వదాయే, ఒక్క నిమిషం ఉండవు ఇంట్లో, పని కాగానే ఉరుకుతావు బయటికి.
ఓ, నువ్వు ఆడ చెట్టు కింద కూర్చొని ఆంతోటి ఇంతోటి ముచ్చట పెడతావు కదా, మరి నీకు ఇంట్లో ఉండబుద్ధి కదా?
అరే నేను మొగోడ్నే, కూసోని 10 మందితో మాట్లాడతా, నీకేం రోగమే?
అంటే ఆడోళ్ళు బయటకు పోవద్దు, ముచ్చట పెట్టద్దు, కూసోవద్దని రాజ్యాంగంలో రాసున్నది ఏంది?
ఓ నీ నోరు పాడుగాను, నీకు నోరు నొయ్యది, ఏది నొయ్యది. ఇంకా పొద్దు ఇక్కడ దాకా ఒర్రినా ఒర్రుతావు కానీ పో పో పో, నాకు సాతనే పాడైతలేదు, ఎవడొర్రాలి నీతోటి.
ఏ రా మల్లక్క, మనం చెట్టు కింద కూర్చుందా, ఏమొర్తానవు?
పో అవ్వ పో, దీన్ని పట్టుకొని పో జరా.
ఇక అది పట్టుకొని పోతేనే నేను పోతానా? నాకు కాళ్ళు లేవు, నేను పోను కావచ్చు.
ఏ రా మల్లక్క, నువ్వేం అదురుతానవు గాని?
పాయే పాయే. దీనికి బాగా పెట్టిన కొద్దీ బాగా కారం వస్తుంది. రేపడుస్తుంది ఇంత కారపొడి వేసి పెడతాగు.
అదే కారపొడి నీ నోట్లో పోత్తా, అప్పుడు తెలుస్తుంది ఆగు.
అవ్వ, నడిచే వరకు కాళ్ళన్నీ గుంజిపాడాయే. నీ అవ్వ, ఆడు రంది పెట్టే నాకు. నిజంగానే రాజు ఎవరితోనన్నా మాట్లాడుతుండా, లేకపోతే నేనున్నా అని యాక్టింగ్ చేస్తాడా? ఎట్లా తెలుసుకోవాలి నేను? ఆయనతోటి మాట్లాడకున్నా మంచిదే కానీ ఆయనే ఇంకొకరితో మాట్లాడొద్దు, ఇంకొకరితోని ఉండొద్దు, అంతే. అయినా ఆడు ఎవరితో మాట్లాడితే లతకేంది అని అనుకుంటారు కావచ్చు. ఇక ఎంతైనా ఒకప్పుడు నా లవర్ కదా, ఇక నాతోటి మాట్లాడి నాతోటి అన్ని మంచిగా ఉండి చేసి మళ్ళా నా ప్లేస్లో ఇంకోళ్ళతో మాట్లాడితే ఎట్లా అనిపిస్తుంది? నాకైతే పిచ్చిలేస్తుంది. చూద్దాం చూద్దాం, ముందు ముందు ఏం చేస్తాడో ఏం కథ అనేది.
ఇంటి బయట కూసున్నది కదా.
అయ్యో, వీడు కనీసం ఇటు చూస్తానన్న లేడు.
ఇష్ అన్నయుడా, బుష్ అన్నయుడా.
ఈయనకి బాగానే అవుతుంది కదా, చూడను కూడా చూస్తలేడు. చూడకపోని ఆడే ఉన్నాడా అందగాడు? స్కూటర్ ఎక్కి నువ్వే వంగవో రాజు నా రాజు, ఎంత చక్కదనం ఉన్నవయ్య నా రాజు. ఇన్ని నాళ్ళ మన బంధం, తీయనైన ఓ జ్ఞాపకం, ఇంత తొందరనే మర్చిపోయావా?
పాపం నన్నే చూసేది చూస్తాంది, బాధ పెడుతున్నానా ఆమెను? ఏమోలే, ఆమె గురించి నాకెందుకు. ఎంతైనా నా లవర్ కదా, పానం కొట్టుకుంటుంది కానీ ఏం చేద్దాం. మాట్లాడుతుందా మాట్లాడదా నాతోటి? ఒకసారి కలిస్తే మంచిగా ఉండు కానీ అబ్బో కలిసేటట్టున్నదా అది చూస్తే? పిచ్చి లేపుతాగు ఇంకా రాను రాను దానికి. ఇక దెబ్బకే మళ్ళీ నా దగ్గరికి రావాలి.
ఆవు మల్లక్క, ఎందుకు ఆ ముసలంతోని లొల్లి పెట్టుకుంటున్నావు అంత నెత్తంత ఖరాబ్ కాంగా?
అరే నేనేమన్నా కావాలని లొల్లి పెట్టుకుంటున్నానా? ఏ వాడు తీటకు గెలుకుతాండు నన్ను.
అవునా మల్లక్క? పోనీ తీయగా, ముసలితనానికి వచ్చినాక ఏం తిడతావు?
ఏ ఆనికి తీట బాగున్నది అబ్బో. వానికి ముసలితనానికి వచ్చినా కూడా వానికి రేషన్ తగ్గుతలేదు. అప్పుడు ఎంత ఉందో రేషన్, యో ఇప్పుడు గంతే ఉన్నది.
అంతే అంటావా మల్లక్క? అందరికంతే పాడైతి. మా ఓడేమన్నా తక్కువనా? మొన్న చేపల కూర నిన్నటి ఉంది, అది వేసుకొని తిను అని అంటే అది ఎట్లా పాడైంది? ఓ మంచిగా ఆ రోజేమో మంచిగా బొత్త నిండా తిన్నాడు రెండు సార్లు. ఇక మళ్ళీ తెల్లారినాక వేసుకోమంటే ఇక ముఖం కొట్టి, "ఏ, అది ఎట్లున్నది, అది మంచిగా లేదు, ఇంకేదన్నా అండా దాన్ని నాతో లొల్లి పెట్టుకున్నాడు కాదు.
అంతేనా ఎనర్సీ?
అవు నర్సక్క, బంగారం ధర ఎట్లున్నదట?
ఎందుకే, బంగారం ధర కొంటావా ఏంది?
ఏమో నర్సక్క, బంగారు కమ్మలు తెగిపోయినాయి. అవసరానికి ఇస్తే ఇంకో పావులెత్తు అయితే మంచిగా నీకు అర్ధ తులం చెవు నిండా మంచిగా ఉంటాయి అని అంటాండు. మరి ఎంత ఉంది ధర అని నేను తెలుసుకుందామని వచ్చిన.
ఓ పోరి, లచ్చున్నదే దగ్గర దగ్గర. ఇప్పుడు కొనేటట్టు ఉన్నదే బంగారం ఏమన్నా? గీ అట్టి అత్తలేవా? అట్టి వేసుకోవడానికి ఏం రోగమే? అందరు గవ్వే మీద కలిగి వేసుకోవట్టే. బంగారం ఉన్నా కూడా అందరూ దుకాణాలలో కొనుక్కొని వేసుకుంటలేరా? గవి తీసుకొని వేసుకోరాదు.
అంతే అంటావా నర్సక్క? గంతగనం పిరం పెరిగిందా బంగారం రేటు?
అవునే పోరి, ఇప్పుడు కొనచ్చేటట్టు లేదే. ఇక బంగారం ఎవరన్నా ఇప్పుడు తీసుకుంటాయే? అన్ని సోకేస్ వస్తున్నాయి కదా, ఏందో మోడళ్ళు. ఆ తాపకో మోడలు కొనుక్కుంటారు, వేసుకుంటారు.
అవును నర్సి, అప్పట్లో ఇసొంటి సోకులు ఏం లేకుండే. ఇప్పుడు ఏందో లేని లేని డిజైన్లు వస్తున్నాయి, అవే బంగారం తీరు కొడతాన్నాయి కాదు. అవును నర్సక్క, ఆ కాలాన బంగారం రేటు తక్కువ ఉండే. నువ్వేమైనా కొనుక్కున్నావా లేదా?
ఓ, నా కొనుక్కున్నాడు మునుగా, నాకు అన్ను ఉండనే పోరి. నెక్లెస్ ఉండే, నల్ల పూసల దండు ఉండే, అన్ని ఉండనే. ఇక నా పిల్లల పెళ్ళి అయినప్పుడు పైసలు తక్కువ పడితే ఆయన అమ్మినా, ఇక ఏం చేయాలి?
అయ్యో నర్సి, ఉంచుకుంటే అయిపోగానే నీ అక్క. ఇప్పుడు తులానికి లచ్చ అంటే నీకు 5 లక్షల దాకా ఉండు నీ దగ్గర. నీకేమన్నా ఉన్నాయా మల్లక్క మరి? ఓ నా ముసలి బాడకవు, తీట బాడకవు, వాడేముంచిండే నా మీద? ఒక రెండు పుత్తగంటలు ఉన్నాయి గంతే, ఇక ఏం లేవు, అన్ని అమ్ముకున్నాడు లంగ బాడకవు.
అయ్యో మల్లక్క, ముసలోడు అంటే ముసలోడు ఉన్నాడు కదా, వాడు అమ్ముకొని ఏం చేసిండు?
వాని దినాలకు పెట్టుకున్నాడు, ఏం చేయాలి? అప్పట్ల తాగుడు సోకుండి అప్పులు చేసిండు. అప్పులోడు ఇంటి మీద కచ్చిలోళ్ళు పెడితే నన్ను కొట్టి పట్టుకుపోయి అమ్ముకొని అప్పులోని గట్టిండు కాదే నర్సి. ఇంకా వీడు ఇయ్యాల సంసారి లెక్క ఏందో మాట్లాడుతాండాడు. అందుకే నాకు ఒళ్ళంతా మండుతుంది వాడు మాట్లాడితే. అయితే అయితే మల్లక్క, మరి ఇక ఏం చేద్దాం? అది మనకు బాకీ లేదనుకోవాలి. ఏం బాకే, ఓ తులమో రెండు తులాలో నా మీద ఉంచురా, రేపటికి ఆపతో సంపతో అత్తది, ఉండనీరా అంటే, ఎందుకు రెండు పుత్తగంటలు జాలయా నీకని మొత్తం అమ్మిండు.
అయితే అయితే మల్లక్క, నా మీద ఏమున్నది? ఆగి కమ్మలున్ను పుస్తెల తాడున్నది గంతే. నాకేమన్నా ఉన్నదా బంగారం?
బంగారం ఏడ దొరుకుతుంది అసలు? మనకు జాడ తెలిస్తే పోదుం కదా.
ఆవు ఆవు, మనం పోతే వాళ్ళు మనకి ఇత్తరా? అది ఎన్నో లోపట ఉంటదట, దానికి అంత కాపలు ఉంటారట, ఎల్ల నుండో ఇత్తరట. ఏమో గప్పట్లో ఎవరో చెప్పు తిన్నా, అది మనకేడ దొరుకుతుంది మల్లక్క? మనం పోతే వాళ్ళు నీ అక్క గెలుగుతారు కాదు.
గట్లా ఏడ దొరుకుతుందో ఆడ పోతే ఒక్కొక్కళ్ళు ఆగుతారా? నీ అక్క పనిష్ పెట్టుకొనైనా ఓ 1,00,000 రూపాయలు పెట్టైనా పోయి తోడుకచ్చుకుంటారు బంగారాన్ని.
అవును మరి. ఏం కూర వండినవేరామా?
చేపల పులుసు పెట్టినా నర్సక్క ఇయ్యల్లా.
దీని మొగనికి చేపల కూర అంటే మస్తు ఇష్టం. అప్పట్లో అలా తండిన కొద్దీ వీడు తింటాడు. పాపం ఇప్పుడు ఈ రామ ఎట్లా ఆడుతాడో, వాడు ఎట్లా తింటాడు. అవునానే, అయితే ఒక సాత్రం చెప్తా ఇనుర్రే.
ఏం సాత్రమే?
ఏ, నేను మొన్న మా అవ్వగారింటికి పోతే ఆడ ఓ ముసలోడు అంటాండే.
ఏమంటాండు?
ఆడట కొడుకుతోని లొల్లి పెట్టుకున్నాడట. ఇక కొడుకు బాగా తిట్టిండట. ఇక ఆడ కూర్చొని ఏడతాండు. ఏమైంది బాపు అని అంటే ఓ ముచ్చట చెప్తాండు నాకు. అవ్వ, ఇయ్యాల రేపు సచ్చిన సాప కన్నా రేటు ఉంటది. 150, 200 పెట్టి కొనుక్కుంటారు. ఆ సచ్చిన కోడికి విలువ ఉంటది, సచ్చిన మేకకు విలువ ఉంటది. ఆ మనకు మనం చచ్చినాక మనకు విలువ ఉంటదా అవ్వ? మనల్ని తీసుకుపోయి అల్ల వారెత్తారు. ఆ ఉన్నన్ని రోజులన్నా మంచిగా ఉంటే ఏమైతాంది? నా కొడుకు పాడుగాను నన్ను ఇష్టం ఉన్నట్టు తిడతాండు. సచ్చిన సాపకు రేటు ఉంటదట, నువ్వు చస్తే అయిపోతది కదా, నీకేం రేటు ఉంటది అని అంటాండు అని ఏడతాండు కాదే.
అయ్యో అవునా, అది నిజమే నరసక్క? నిజమే కాదనే మరి. సచ్చిన వాటికన్నా విలువ ఉంటుంది కానీ మనిషి చచ్చినాక దేనికి పనికొత్తది? దేనికి పనికి రాడు.
ఇయ్యాల కాకమ్మ రాలేదు కదా, మా బాపో మా అవ్వనో అలా ఆత్మ లెక్క వచ్చేటోళ్ళు, నన్ను ఏదో ఒకటి అడిగేటోళ్ళు. ఇయ్యాల రాకపాయే.
అంతే అంటావా? అత్తరు అత్తరు తీ. ఏంది బిడ్డ, పంపత్తలేదు, మన స్నానాలు ఎట్లా, బట్టలు ఎట్లా? ఎక్కడి పని అక్కడనే ఉన్నది. అవునే అమ్మా, పిల్లల్ని అయితే ఎలగొట్టినాం కానీ మరి ఇవన్నీ ఎట్లా? పంపు పాడుగాను ఎందు ఎలా వచ్చి పాడైతలేదు కదా.
అవునే, ఈ పంపు ఇంకా అత్తలేదు, నీళ్ళ బొట్ట ఒక్క సుక్క లేదు. మరే అక్కడ చేను కాడ కరెంట్ కాడ పోస్తారు కదా, ఆన్నే తానాలు చేసి ఆన్నే బట్టలు పిండుకొని రాపోలేరు?
ఏ ఆడ ఎవరన్నా చూస్తే ఎట్లుంటదయ్యా, నువ్వు బాలే మాట్లాడుతున్నావు.
ఏగా అక్కడ ఎవరు ఉంటారే ఇక మరి? అటే తానాలు చేసి బట్టలు పిండుకొని అత్త అయిపో కదా. నిన్నటి ఉన్నాయి, మొన్నటి ఉన్నాయి, బట్టలు అన్నీ అట్లనే ఉన్నాయి.
ఏమంటావు బిడ్డ, బాపేమో గిట్లనబట్టే. అవునే అమ్మా, బట్టలు బాగున్నాయి, పిల్లలే ఉన్నాయి, అల్లుని ఉన్నాయి, మనందరి ఉన్నాయి కదా. మరి పంపేమో అత్తలేదు, పోదామా కరెంట్ కాడికి ఈ బట్టలు పట్టుకొని? అల్లుడు ఎటు వేయండు బిడ్డ మరి? అల్లుడికి చెప్పవా? అల్లుడు ఎవలో చచ్చిపోతే వేయండు, పొద్దుక్కుతుంది వచ్చే వరకు అని అన్నాడు. ఇక మరి మనం పోదాం, ఆన్నే తానాలు చేసి ఆన్నే బట్టలు పిండుకొని ఆరేసుకొని ఆ వారినాక మెల్లగా అద్దాం, ఇంత సర్ది పెట్టుకొని పోదాం అటే. సరే సరే తీయవ్వ మరి.
సో చూసిర్రాల్లా మన వీడియో? ఈ వీడియోస్ మళ్ళా ఎందుకు చేస్తున్నామనంటే ఈ వీడియోస్కి మంచి రెస్పాన్స్ ఉన్నది. మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ కూడా ఇది కంటిన్యూ చేయండి, ఎండ్ చేయకండి, స్టోరీ మంచిగా ఉంది అని అందరు అంటుర్రు కాబట్టే చేస్తున్నాము.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా థ్యాంక్స్ అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకి మంచి మంచి వీడియోస్ మేము తీసుకొస్తాం. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక మీకు పార్ట్ 17 కావాలనంటే ఈ వీడియోకి 1000 కన్నా ఎక్కువ లైక్స్ రావాలి. లైక్స్ వస్తే పార్ట్ 17 వస్తది. ఇక పార్ట్ 17లో వీళ్ళు కరెంట్ కాడికి పోవుడు, అక్కడ బట్టలు పిండుడు, అక్కడికి రాజు రావడం అంతా ఇక వేరే వేరే ఉంటది కథ, ఓకేనా? సో ప్లీజ్, తర్వాత ఒకటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. Please do subscribe, like, share, comment.